ఓకే. అసెంబ్లీ ఎన్నికలకి మీ బీఆర్ఎస్, మీ బహుజన్ సమాజ్వాదీ పార్టీ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు యువతలో ఎంతో చైతన్యం తీసుకొచ్చి పార్టీకి నిజంగా ఒక రకమైన ఊపు తీసుకొచ్చారు ఆయన అసెంబ్లీ ఎన్నికల సమయంలో. మరి అలాంటి వ్యక్తి అనుకోకుండా వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలో కలిసిపోవడం, దీన్ని మీరు ఏ విధంగా చెప్తారు? ఓకే, మనతో మాట్లాడడం కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడిన తర్వాత ఇది మాట్లాడదాం సార్. హలో హలో హలో. ఓకేనండి. సో ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అనుకోకుండా brs లోకి వెళ్ళిపోయారు. సో ఇట్లా అనుకోకుండా వెళ్ళిపోయినప్పుడు మీతో చర్చించడం కానీ అట్లాంటివి ఏమైనా జరిగాయా?
ప్రవీణ్ కుమార్ గారు ఉన్నప్పుడు నేను పార్టీలో లేను.
ఓకే
ఇప్పుడు నేను రీసెంట్గా పార్టీలోకి రావడం జరిగింది.
ఓకే.
ప్రవీణ్ కుమార్ గారు చాలా హార్డ్ వర్క్ చేసిండు. మంచి ప్రజలందరి లోపల కూడా అరే మంచి మంచి ఊపు తీసుకొస్తున్నారు ప్రవీణ్ గారు అని, ఎందుకంటే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి మంచి ఊపు తీసుకొస్తున్నారు.
అవును.
ఈ బహుజన సమాజ్ పార్టీ పైకి వస్తుందనే సమయంలో ఎక్కడో ఏదో మోసం చేసారు ఈ దొరల పార్టీలు. ఎక్కడో ఆయనకి ఏదో డిస్టర్బ్ చేయడం వల్ల ఈ పార్టీ వదిలిపోయిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఓకే.
ఎందుకంటే ఆయన నాయకుడు ఇందులో ఉంటే రేపు బహుజన సమాజం పార్టీ వస్తుంది, మళ్ళీ మన ఆటలు సాగవు, ఈయన ఏదో విధంగా బయటకు తీయాలనే ఉద్దేశంతో తీయొచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. కానీ ఎందుకంటే ఆయన గురించి నాకు ఎక్కువ తెలియదు. మనం ప్రచారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేసినప్పుడు తెలుసు.
ఓకే.
కానీ మంచి ఊపు వస్తుంది అందరి లోపల కూడా, యూత్ లోపల కానీ విద్యావంతుల లోపల కానీ మంచి ఊపు వచ్చింది.
అవును.
మంచి అరే ఒక పార్టీలో ఈయన నాయకత్వం మంచి అనుకున్నారు. కానీ సడన్గా పోయే వరకు అందరూ కూడా ఇది మండుతున్న మంట మీద నీళ్ళు పోసినట్టుగా ఏకదం డిప్రెషన్ చేసారు. అందరు కూడా యూత్ కూడా చల్లబడ్డరు. అని అలాంటి పని నేను చేయను.
ఓకే.
ఎందుకంటే 100 కోట్లు నా ముంగట మా రాష్ట్ర అధ్యక్షం కూడా చెప్పిన, డాక్టర్ గారు మీరు ఏమన్నా మళ్ళా ఫ్యూచర్లో ఎక్కడన్నా పోతారేమో అంటే వేరే పార్టీకి గిట మీరు వెళ్ళిపోతారేమో, మిమ్మల్ని ఏమన్నా కొనిస్తారేమో అంటే అన్న 100 కోట్ల రూపాయలు డబ్బులు ముంగడ పెట్టినా నేను ఇంకో పార్టీ మారానని చెప్పిన.
ఓకే.
ఎందుకంటే ఆపద కాలంలో ఎంపీ టికెట్ ఇచ్చిన ఆదుకున్నప్పుడు అట్లా వెళ్ళిపోవడం తప్పు కదా.
ఓకే.